రాజస్థాన్లో ఒక్కొక్క ఇంట్లో 16 నుంచి 18 మంది పిల్లలు కంటారంట. ఈ విషయాన్ని ఏదో న్యూస్లో వచ్చిందనో లేకపోతే ఇంకేదో ఒక విషయం చెప్పాలి, అబద్ధం చెప్పాలని కాదు, స్వయంగా రాజస్థాన్లో ఉన్నటువంటి వ్యక్తి మీడియాకి చెప్తున్నాడు, మా ఇంట్లో 16 నుంచి 18 మంది ఉంటారు. మా ఇంట్లో అంటే రాజస్థాన్లో ఆ గ్రామం మొత్తం అలాగే ఉంటారంట, 16 నుంచి 18 మంది. ప్రభుత్వాన్ని మేము అడగము, మా పిల్లల్ని మేమే పెంచుకుంటామని చెప్తున్నారు. అతను ఒక ముస్లిం వ్యక్తి. 1975లో ఇందిరాగాంధీ చేసినటువంటి నిర్వాహకం ఇది. ఎంతమంది అయినా అంటే మైనారిటీస్ ఎవరైతే ఉన్నారో ముస్లిమ్స్, క్రిస్టియన్స్ వాళ్ళు ఎంతమంది అయినా కనొచ్చు, కానీ హిందువులు మాత్రం ఇద్దరికే పరిమితం చేశారు. అప్పుడు ఆవిడికి జరిగినటువంటి ఒక చిన్న అవమానం వల్ల ఇంత పెద్ద రాద్ధాంతం జరిగింది. కేవలం పూరి జగన్నాథుడి ఆలయంలోకి ఆవిడ ఒక విధవ అని రానివ్వలేదు. ఆ విధవాన్ని రానివ్వలేదని ఆవిడ విపరీతంగా కోపం పెంచుకున్నారు. కోపం ఎలాంటిదంటే హిందువులు నాశనం చేసే విధంగా. అప్పుడే సెక్యులర్ అనే పదాలు వచ్చాయి, అప్పుడే ఆవిడ ఎమర్జెన్సీ పెట్టి విద్యా వ్యవస్థను మొత్తం నాశనం చేసేశారు. ఈరోజు రోహింగ్యా లాంటి వాళ్ళు బయట నుండి వచ్చినటువంటి ముస్లిమ్స్ కూడా మనపై దాడులు చేస్తున్నారు. 10 కోట్ల మంది పైగానే ఈరోజు వాళ్ళంతా ఉన్నారు. ఇప్పుడు మాట్లాడుతున్నది అందరూ కూడా వాళ్ళే. కొంతమంది అంటున్నారు పిల్లల్ని పెంచుకునే దమ్ముంటే ఎంతమంది అయినా కనొచ్చు అని. పిల్లల్ని పెంచుకునే దమ్మంటే ఎట్లా? ఒక ఇద్దరిని పిల్లలు ఇప్పుడు మనం చదివించుకోవడానికి ఇబ్బంది పడుతాము, వాళ్ళు పెంచుకుంటున్నారంటే వాళ్ళకి ఎక్కడి నుంచో ఫండింగ్ రావాలి. లేదనుకుంటే వాళ్ళు బయట చదువులు లేకుండా కేవలం తినడానికి మాత్రమే, అంటే ఒక 10 సంవత్సరాలు రాగానే పనికి వెళ్ళిపోవడం, ఇదే కదా మన భారతం. లేదనుకుంటే బయట నుంచి ఫండింగ్ రావాలి, బయట నుంచి ఫండింగ్ రావాలి. చదువు అనేది కేవలం ఇప్పుడు మదర్సాలకి అంకితం అయిపోయింది వాళ్ళకి. ఆ మదర్సాలో కేవలం ఖురాన్ గురించి మాత్రమే చెప్తారు. నేను అనేది ఏంటంటే మీరు ఖురాన్ చెప్పుకోండి, లేకపోతే ఏదైనా చెప్పించుకోండి పర్వాలేదు, కానీ మీరు జనరల్ నాలెడ్జ్ ఉండాలి కదా. ఇప్పుడు మనం చదువుతున్న చదువు ఏదైతే ఉండాలో ఆ చదువు ఖచ్చితంగా ఉండాల్సిందే. అది లేకపోతే మనిషి మతం వైపే వెళ్ళిపోతాడు, ఆ మతంలో కూరుకుపోతాడు. మనిషి మతం కులంలో కూరుకుపోతే బయట ప్రపంచం మరి వాడికి ఎక్కదు, ఇంకా బయట ప్రపంచం గురించి పూర్తిగా తెలియదు ఇంకా. ఇప్పుడు అలాంటి పరిస్థితి ఉంది ఇప్పుడు రాజస్థాన్లో. ఆ వ్యక్తే చెప్తున్నాడు.
मुसलमानों के 16-16, 18-18 बच्चे हैं।
16-16, 18-18 बच्चे, क्या बात कर रहे हैं?
हाँ, मैं कर रहा हूँ सही के सच में कह रहा हूँ।
आप किसी देखे हैं ऐसे सुनी सुनी
देखे हैं, क्यों नहीं देखे?
हमारे गांव में मिसालें हैं।
हैं?
गांव में, हमारे गांव में है बहुत सारे लोग जिनके 15-15, 14-14 बच्चे हैं।
అంటే ఇలాంటి గ్రామాలు ఈ దేశంలో ఎన్ని ఉన్నాయో మీరే ఆలోచించండి. చాలా గ్రామాలు ఉన్నాయి మన దేశంలో. ఇంకా సిటీల్లో, టౌన్లో, నగరాల్లో అసలు ఇంకా మరి లెక్కే లేదు దానికి.